మనం మన చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ, మన గ్రామాల్లో కొన్ని ప్రదేశాల్లోనూ, అలాగే పట్టణ ప్రాంతాల్లో కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్తను చూస్తుంటాం. దాన్ని ఎలాగ రిమూవ్ చేయాలి, దాని నుంచి ఎలాగ మనం ఇబ్బంది లేకుండా చేయాలి, మనం ఇబ్బంది పడితే ఎలాగ దాన్ని క్లియర్ చేసుకోవాలి ప్రాబ్లం అని మనము ఈ వీడియో తెలుసుకుందాం. మనము ఫస్ట్ మొదటగా అయితే గ్రామాల్లోన గ్రామ పంచాయత్ సెక్రటరీ దీనికి సంబంధించిన అధికారి, అతను ఏపీ పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారము అందులో మనకి యాక్షన్ తీసుకుంటారు. అలాగే మనకి మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ కమిషనర్ గారికి లేదా శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి మనం కంప్లైంట్ చేయొచ్చు. వాళ్ళు ఏపీ మున్సిపాలిటీ యాక్ట్ దాని ప్రకారము యాక్షన్ తీసుకుంటారు. అలాగే కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే ఎక్కడైనా ఎక్కువ మురుగుడు కానీ అంటే ఎక్కువ డస్ట్ ఉండిపోయి దుర్వాసన వచ్చి ఇబ్బందులు పడి ఏదైనా డిసీజ్ వస్తుంది అనుకుంటే హెల్త్ డిపార్ట్మెంట్ వారు కూడా ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళు పబ్లిక్ హెల్త్ యాక్ట్ ప్రకారము ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళు దానికి ఒకవేళ అప్పటికి కూడా ఎవరైతే చెత్త వల్ల కారణమవుతారో అప్పటికి క్లియర్ చేయకపోతే వాళ్ళు పోలీస్ కేసు కూడా పెడతారు. అలాగే ఈ చెత్త సమస్య కోసం బిఎన్ఎస్లో కొన్ని సెక్షన్లు కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా ఈ కింద లింక్లో ఇవ్వబడ్డ పూర్తి వీడియోలో వివరించబడ్డాయి. అందరూ కూడా ఈ కింద లింకులో పూర్తి వీడియో చూసి ఈ చెత్త సమస్యను చెత్త సమస్య నుంచి బయటపడండి.